హాయ్ అండి, welcome to Sai Suma creations. నేనైతే భుజాలు కలుపుకున్నాక ఓవర్లాక్ చేసేసిన తర్వాత అప్పుడు ఈ బటన్స్ అయితే వేసుకుంటానండి, పోట్లీ బటన్స్. చాలామంది ఏంటంటే థర్మాకోల్ షీట్ ఉంటాయి కదండి, థర్మాకోల్ బాల్స్ ఉంటాయి కదా, ఆ థర్మాకోల్ బాల్స్ అయితే పెడతారు. థర్మాకోల్ బాల్స్ పెట్టి మనమైతే ఇలా స్టిచ్చింగ్ చేస్తే ఏమవుతాయి అంటే ఒక రెండు సార్లు వాష్ చేసుకునేసరికి అవి మెత్తగా అయిపోయి నొక్కినట్టు అయిపోతాయి తప్పుడుగా. అలా కన్నా కూడా ఇలా ముత్యాలు ఉంటాయి కదండి, మనకి బంచెస్ కింద దొరుకుతాయి ఇవి. అలా బంచెస్ తీసుకుని ఇలా క్లాత్లో అయితే పెట్టుకుని మనం వేటికి అవి మన థర్మాకోల్ బాల్స్తో ఎలాగైతే చేసుకుంటామో అలాగే ఇవి కూడా అలా చేసుకుని పెట్టుకుంటే మనకి ఎన్నిసార్లు వాష్ చేసినా క్లాత్ అయితే బటన్ అయితే మీకు నొక్కినట్టు గట్రా అవ్వదు, డ్యామేజ్ అవ్వదు. చాలా బాగుంటుందండి బ్లౌజ్ కూడా. మీకు ఎన్నిసార్లు వాష్ చేసినా కూడా అలాగే ఉంటుంది. చాలా ఈజీ అండి. నేనైతే బాల్స్ అయితే ఒంటి పాదంతోనే వేస్తాను. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఇంచు ఇంచు మార్క్ చేసుకుని కుట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. బటన్ పైకి వచ్చే విధంగా పెట్టుకుని కుట్టుకోవాలి. ఏ క్లాత్ అయినా సరే జరిగిపోతూ ఉంటుంది, చూసుకోవాలండి. అలా వన్ ఇంచ్ వన్ ఇంచ్ అయితే మార్కింగ్ అయితే మనకి అసలు ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ రావడం కానీ ఏమీ ఉండదు. నీట్గా ఉంటుంది బ్లౌజ్ కూడా, ఫినిషింగ్ కూడా బాగుంటుంది. మనకైతే మనం మెడముక్కు తిప్పుకుంటాం కదండి, అలాగే దగ్గరికి ఇవన్నీ కూడా వరుసగా కుట్టు కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రాస్ అన్నీ కూడా కట్ చేసుకున్న తర్వాత మెడముక్కలు అతుక్కుంటాం కదండి బ్లౌజ్కి, అలా మెడముక్కలు అతుక్కోవాలి. అలా మెడముక్కలు అతుక్కుని చేతి పని చేసుకునే విధంగా అయితే తిప్పుకోవాలి. మనం మామూలు బ్లౌజ్కి చేతి పని చేసుకునే విధానంగా ఎలాగైతే కుట్టుకుంటామో బటన్స్ ఉన్నా కూడా అలాగే ఒంటి పాదం పెట్టుకుని మనం ముక్క అయితే అతుక్కుని అలా కుట్టుకోవాలి. కుట్టుకుంటే అంతా కూడా చాలా నీట్గా ఉంటుందండి బ్లౌజు. బటన్స్ అయితే అసలు మొత్తం బ్లౌజ్ అంతా అయిపోయాక అయితే ఇలా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.